ఏం సుహాసిని, కాలేజ్కి వెళ్ళలేదా?
లేదక్క, మా అమ్మ ఇక్కడ షోరూమ్ దగ్గర వర్క్ చేస్తాను అక్క. వాళ్ళు ఏదో లాస్ వచ్చి ఎత్తేసినారు షోరూమ్.
ఉమ్,
ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. చాలా చోట్ల ట్రై చేస్తాంది.
ఉమ్.
ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకుందామని అనుకుంటాంది. ఏం పెట్టాలో అర్థం కావట్లే.
అవునా?
ఉమ్.
అయితే నా దగ్గర ఒక 5 business ideas ఉన్నాయమ్మా. అంటే నాన్ వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి ఒక 5 business ideas మేము ఎప్పటి నుంచో చేద్దాము అని అనుకుంటున్నాం వీడియో. నీకు చెప్తాను, మీ మదర్కి చెప్తాను.
అవేంటో చెప్పక్క, ఖచ్చితంగా మా అమ్మకి చెప్తాను.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ వైష్ణవి. ఈరోజు మన ఛానల్లో మహిళలు 5 రకాల బిజినెస్లు ఈజీగా ఎలా చేసుకోగలరు, ఎంత పెట్టుబడి అవుతుంది, తక్కువ పెట్టుబడితో ఈ బిజినెస్లు ఎలా స్టార్ట్ చేయాలి అనే విషయాన్ని అయితే నేను మీకు చెప్తాను. నాకు ఎందుకు అనిపించిందంటే, మన వీడియోలో స్టార్టింగ్లోనే చూశారు కదా, మన సుహాసిని ఏదైనా బిజినెస్లు ఉంటే చెప్పమని చెప్పేసి అడిగింది. ఇవి అందరికీ ఉపయోగపడతాయని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసి ప్రతి ఒక్క మహిళలకి ఈజీగా ఉండే business అండి. ఇంట్లోనే ఉండి చేసుకోవచ్చు. ఇది మార్కెటింగ్ పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా కూడా చేసుకోవచ్చు. అదేంటంటే పొడులు పచ్చళ్ళు. మీకు పొడులు పచ్చళ్ళు చేయడం వస్తే చాలు, ఈ business అనేది మీరు తిరుగు లేకుండా చేసుకోగలుగుతారు. నెక్స్ట్ వచ్చేసి లేడీస్కి టైలరింగ్ అన్నమాట. ఈ టైలరింగ్ నేర్చుకుంటే ఇప్పుడున్న ఫ్యాషన్ ప్రపంచంలో రోజు రోజుకి ట్రెండ్స్ అప్డేట్ అవ్వడం వల్ల మంచి డబ్బులు వస్తున్నాయండి ఇందులో నుంచి. నెక్స్ట్ వచ్చేసి శారీస్ అమ్మడం అండి. ఇప్పుడు మీ చేతిలో ఒక 5,000 ఉంటే చాలు, మీరు చిన్నగా ఒక శారీస్ పర్చేస్ చేసి దాన్ని రీసేల్ చేయడం కూడా చేయొచ్చు. ఇది ఒక business. తర్వాత వచ్చేసి ఇవన్నీ చేసుకోలేము అనుకున్న వాళ్ళు అదే ఒక 5,000తో చిన్నపాటి అంగడి పెట్టుకున్నా కూడా మీకు చాలా లాభాలు, అంటే చిన్నగా స్టార్ట్ చేసి మళ్ళీ మీకు లాభాలు వచ్చిన తర్వాత కొంచెం పెద్దగా పెట్టుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి పశువుల పెంపకం. ఈ పశువుల పెంపకం అనేది ఇవేమీ చేయలేము, మేము పెట్టుబడి పెట్టి చేసుకోలేము అనుకున్న వాళ్ళు, ముఖ్యంగా డ్వాక్రాలో ఉండే మహిళలకైతే ఇదైతే చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే అందులో కొన్ని రకాల లోన్స్ ఉంటాయి వాళ్ళకి. ఆ లోన్స్ క్లెయిమ్ చేసుకొని వాళ్ళ డబ్బులు తీసుకొని 1 లేదా 2 పశువుల్ని తీసుకొని వాటి ద్వారా వచ్చే పాల వల్ల వీళ్ళు లాభాన్ని అయితే పొందవచ్చు. ఈ బిజినెస్లకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత పెట్టుబడి వస్తే ఎంత లాభాలు వస్తాయి, ఇవన్నీ మేము నెక్స్ట్ వీడియోలో చేస్తామండి. ఒక్కో బిజినెస్ని డీటెయిల్డ్గా ఎంత డబ్బులతో ఎంత ఖర్చుతో స్టార్ట్ చేయొచ్చు, దానివల్ల ఎంత లాభాలు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో వస్తాయి. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు అప్డేట్గా వస్తాయి. Thank you.